నెల్లూరు వార్డు ఎడ్యుకేషన్ డేటా ప్రాసెసింగ్ సెక్రటరీల ఆత్మీయ సమావేశం ఆదివారం నెల్లూరు నగరంలోని ఎన్జీఓ హోంలో నిర్వహించారు. ఉద్యోగ నోటిఫికేషన్లో పొందుపరిచిన విధంగా తమను టెక్నికల్ ఉద్యోగులుగా గుర్తించి అందుకు తగినట్లు పదోన్నతి కల్పించాలని ప్రభుత్వాన్ని వారు డిమాండ్ చేశారు. యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి చలపతి శర్మ, ఏపీ జేఏసీ జిల్లా కన్వీనర్, ఏపీ ఎన్జీఓ జిల్లా ప్రధాన కార్యదర్శి గాదిరాజు రామకృష్ణ, యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి Bala Ragaiah, A P N G O city president Ramakrishna Reddy, joint secretary Chenchaiah ఈ సమావేశానికి హాజరై తమ మద్దతును తెలియజేశారు. ప్రభుత్వం విద్యా కార్యదర్శుల సమస్యలను త్వరితగతిన పరిష్కరించి తగు చర్యలు తీసుకుని న్యాయం చేయాలని వారు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు.
పెద్దలకి మరియు నాతోటి విద్యా కార్యదర్శికి అందరికీ శుభాభివందనాలు. ఈరోజు నేను మాట్లాడబోయేటువంటిది మనకు విద్యా కార్యదర్శులకి ఎటువంటి ప్రమోషన్ కావాలి అనే దాని మీద మీకు బ్రీఫ్గా తెలియజేస్తాను. దానికి సంబంధించి ముందుగా మనం సచివాలయం జాబ్లో జాయిన్ అయ్యే ముందు మన వార్డ్ ఎడ్యుకేషన్ and డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ ఉద్యోగాన్ని ఏ విధంగా కేటగరైజ్ చేశారు, వాళ్ళని ఏ విధంగా ట్రీట్ చేస్తున్నారు అనే దాన్ని తెలియజేస్తాను. దానికంటే ముందు నా గురించి చెప్తాను. నా పేరు డాక్టర్ మనోహర్, ఎడ్యుకేషన్ సెక్రటరీ, గోమతి నగర్, పంతొమ్మిది వందల మూడవ వార్డు. మొదటగా మన ఎడ్యుకేషన్ అండ్ డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ పోస్ట్ని మినిస్ట్రియల్ కేటగిరీ టూలో పొందుపరిచారు. దాంట్లో మినిస్ట్రియల్ కేటగిరీ వన్ పోస్ట్లో అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీని మరియు ఎడ్యుకేషన్ సెక్రటరీని మినిస్ట్రియల్ కేటగిరీ పోస్ట్ టూని అప్పట్లో పొందుపరిచేటప్పుడే మిస్టేక్ చేశారు. మొదటి పాయింట్. రెండో పాయింట్, సచివాలయంలో పది మంది కేటగిరీస్ అంటే పది మంది సెక్రటరీస్ ఉన్నటువంటి వాళ్ళలో మన వాళ్ళని జనరల్ కేటగిరీగాను మిగిలిన వాళ్ళని టెక్నికల్ కేటగిరీగాను విభజించారు. కానీ టెక్నికల్ కేటగిరీగా మొదటగా మనకే అర్హత ఉంది. ఎందుకంటే బీటెక్, ఎంటెక్, ఎంఈడి, బీఈడి విద్యార్థులు ఎక్కువ చదువు చదివినటువంటి వాళ్ళు మన కేటగిరీలో ఉన్నారు. దాంతోపాటు మనకు సచివాలయంలో ఎటువంటి మర్యాద ఉందో మనందరికీ తెలుసు. మొదటగా సచివాలయంలో రెండు రకాల I mean advantages ఉంటాయి, డిసడ్వాంటేజెస్ ఉంటాయి. అడ్వాంటేజెస్ ఏంటంటే మన ఎడ్యుకేషన్ సెక్రటరీస్ అందరికీ ప్రతి ఒక్కరికి వ్యాపారం ఉంటుంది, ప్రతి ఒక్కరితో అనుసంధానం ఉంటుంది, మనకు మంచి పేరు అనేది ఉంది. కానీ మిగిలినటువంటి సెక్రటరీలతో పోలిస్తే ఆడ సుప్టీరియారిటీ అనేది ఒక ప్రాబ్లంగా ఉంది. సో దీన్ని బేస్ చేసుకొని నేను అనలైజ్ చేసింది, అంటే నాకు తెలిసి అనలైజ్ చేసింది ఎటువంటి ప్రమోషన్ మనకు కావాలి అని తెలిస్తే, మొదటగా ఈ మధ్య రీసెంట్గా మన నాయకులు కానీ పెద్ద సంఘాల వాళ్ళు కానీ స్టేట్ లెవెల్లో ప్రపోజ్ చేసినటువంటి వాటిల్లో ఎక్కువగా junior assistant or computer operator or other position education department schools అని అడుగుతున్నారు. కానీ నేను అనలైజ్ చేసి అంటే ఏ ఛానల్ అంటే ఏ ప్రమోషన్ వస్తే మనకు బాగుంటుంది అని నేను డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ ద్వారా కానీ మన నాయకులు ఆ గవర్నమెంట్ ప్రపోజ్ చేసిన వాటిలో అనలైజ్ చేసిన తర్వాత నేను అర్థం చేసుకున్నది, మనం కంప్యూటర్ టీచర్గా అడుగుతున్నాము, స్కూల్స్లో కానీ కంప్యూటర్ టీచర్గా అడుగుతున్నాం. కానీ అడిగిన వెంటనే మనం కంప్యూటర్స్ ఇచ్చేస్తా ఇచ్చేదానికి పాసిబిలిటీస్ ఉందా? లేదు. ఎందువల్లంటే దానికి ఒక ఎగ్జామ్ ఉంటుంది, బీఈడి ఉండాలి. సో దానికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. నేను ముఖ్యంగా మన నాయకులకు కానీ స్టేట్ నాయకులకు కానీ తెలియపరిచేది ఏంటంటే, మన ప్రమోషన్ ఎలా ఉండాలంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో పాటు మిగిలినటువంటి అరవై నాలుగు డిపార్ట్మెంట్లు ఉన్నాయి మన గవర్నమెంట్లో. ఫర్ ఎగ్జాంపుల్ రెవెన్యూ డిపార్ట్మెంట్, మన జాబ్ జాయిన్ అయ్యేటప్పుడే ప్లానింగ్ డిపార్ట్మెంట్ అనుసంధానమైన ఎండోమెంట్ డిపార్ట్మెంట్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, అట్లాగా ఉన్నటువంటి అరవై నాలుగు డిపార్ట్మెంట్లలో మనం మన ఛానల్ని అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ కాకుండా మిగిలిన ప్రమోషన్ అడిగితే గవర్నమెంట్ కూడా ఇచ్చేదానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. ఎలా ఉన్నాయి, ఎందుకు ఇవ్వాలి అని గవర్నమెంట్ వాళ్ళు మనం క్వశ్చన్ చేస్తే మనం ఏం చెప్పొచ్చు అంటే,
ఏసీ ఉంటుంది, ట్రాక్షన్ కంట్రోల్ ఉంటుంది, హిల్ అసిస్ట్ ఉంటుంది, ఇన్ని చెప్పుకొచ్చాడు. ఇవేంటో కూడా వీళ్ళకి తెలియదు. ఇక్కడ గుర్తుంచుకోండి, ఈ స్టోరీ ఎందుకు చెప్పానంటే బేస్ వేరియంట్కి ఎప్పుడు రేటు తక్కువ, టాప్ వేరియంట్కి ఎప్పుడు రేట్ ఎక్కువ. ఎందుకంటే దాంట్లో అన్ని ఫీచర్స్ ఉంటాయి. మరి అన్ని ఫీచర్స్ ఉన్న ఆ కారుకి అంత రేట్ అయినప్పుడు ఇంత విద్యా అర్హత కలిగిన మీ అందరికీ జీతం ఎంత ఉండాలి? అది మీరందరూ ఆలోచించండి. విద్యా అర్హత తక్కువ ఉన్న వాళ్ళకే ఎంతో కొంత న్యాయం జరుగుతున్నప్పుడు ప్రభుత్వం ద్వారా మనకెందుకు జరగదు న్యాయం? ఇది అందరూ మీరు ఒకసారి మీరు మీరు ప్రశ్నించుకోవాలి. మనం ఇప్పుడు రీసెంట్ గా జరిగినటువంటి ఏఎన్ఎం ప్రమోషన్స్ గురించి ఒకసారి మాట్లాడుతాం. అంటే వాళ్ళని కించపరుస్తున్న ఉద్దేశం కాదు, వారిని చూసి మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. వాళ్ళందరూ కలిసి ఒకే మాట మీద ఒకే తాటి మీద ఎలా ఉంటారు, ఎలా నడుస్తారు, ఏ విధంగా వాళ్ళకి కావాల్సినవి సాధించుకున్నారని దాని గురించి మాట్లాడుకుందాం. దాంట్లో జరిగిన మంచి తీసుకుందాం.
దాదాపు పద్నాలుగు వేల పోస్టులు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. పంచాయతీలో కానీ అర్బన్లో కానీ ఏఎన్ఎం అంటే హెల్త్ సెక్రటరీగా కానీ ఏఎన్ఎంగా కానీ ఉన్న పోస్టులు మొత్తం పద్నాలుగు వేల పోస్టులు. దీంట్లో రిక్రూట్ అయితే తొమ్మిది వేల ఒక వంద పోస్టులు, సబ్జెక్టు కరెక్షన్ అటు ఇటుగా ఉండొచ్చు, తొమ్మిది వేల ఒక వంద పోస్టులు. దీంట్లో ప్రభుత్వం ద్వారా రీసెంట్గా వాళ్ళకు వచ్చిన ప్రమోషన్స్ ద్వారా వాళ్ళకు వచ్చిన స్కేల్ పెరిగిన ఎంతమంది ఎంతమంది అంటే అక్షరాల మూడు వేల ఐదు వందల మంది. అక్షరాల మూడు వేల ఐదు వందలు అంటే దాదాపు ముప్పై ఎనిమిది శాతం మందికి ప్రమోషన్ ఉంది. ఆ ముప్పై ఎనిమిది శాతం ఎంతమంది అయితే అంతమంది కూడా లేము మనం. నెల్లూరు మొత్తం మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద అంతమంది లేము. మనం ఉన్నదే మూడు వేల ఐదు వందల చిలుకు మంది అంతే ఎడ్యుకేషన్ సెక్రటరీస్. నేను మొన్న ఒంగోలులో కూడా ఒక మాట చెప్పాను, ఎడ్యుకేషన్ సెక్రటరీస్ అనేవాళ్ళు రూరల్లో ఉండరు, అర్బన్లో మాత్రమే ఉంటారు. సో మనం rarest of the rare species. అర్థమైందా? ప్రభుత్వం ఇలాంటి వాటిని కాపాడుకుంటుంది డబ్బులు ఖర్చు పెట్టి మరి. మనం ఒకే మాట మీద ఒకటే వ్యాఖ్యంగా ఉండకపోతే ఒక రోజుకి మనం కనుమరుగైపోయే జాతి కింద కాకపోతాం, మనం ఎవరికి కాపాడకుండా పోతాం. ఈ రోజు అదే అవుతాం. అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మనం మనకు ఉన్నటువంటి వివిధ భేదాభిప్రాయాలు కావచ్చు, లేదంటే మనస్పర్ధలు కావచ్చు, అన్ని పక్కన పెట్టి అందరూ ఒక ముందుకు రావచ్చు, ఒక తాటి మీద నడవాల్సిన సమయం ఈ రోజు ఆసనమైంది. ఇది అందరూ గుర్తిస్తే, ఎంత తొందరగా గుర్తిస్తే మనకు అంత మంచి జరుగుతుందని నా ఉద్దేశం. ఇప్పుడు మన జీతం దగ్గరికి వద్దాం. మన బేసిక్ ఇరవై రెండు వేల నాలుగు వందల అరవై ఆరు అరవై రూపాయలు ఏదైతే ఉందో ఈ జీతానికి ప్రతి ఆరు సంవత్సరాలకి మీకు చాలా మంది తెలిసే ఉంటుంది, కొంతమంది తెలిసి ఉండకపోయిండొచ్చు. ఆరు సంవత్సరాలకు ఒకసారి ప్రమోషన్ అనేది కంపల్సరీ కాదు, కానీ ఏఏఎస్ అనే ఒక కాన్సెప్ట్ ఉంది. నాకు దాని పూర్తి అంటే ఆటోమేటిక్ అడ్జస్ట్మెంట్ స్కీమ్ అది ఉంది కదా సార్, ఆ అడ్వాన్స్మెంట్ స్కీమ్ క్షమించాలి, thank you sir. ఆ అడ్వాన్స్మెంట్ స్కీమ్ కింద ఆ సదరు వ్యక్తికి ఇవ్వాల్సిన ప్రమోషన్ తాలూకు వేకెన్సీ లేనప్పుడు ఆ స్కేల్ అనేది ఆ ఉద్యోగికి ఇవ్వడం అనేది జరుగుతుంది. మనకి ఇప్పుడు ఇదే అడ్మిన్ పోస్ట్ అయితే కనుక మీకేమొస్తుందంటే ఆరు సంవత్సరాల తర్వాత మీకు ప్రమోషన్ రానట్లయితే మీకు ఆ స్కేల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఆరు సంవత్సరాల తర్వాత మీకు వచ్చే జీతం ఇంక్రిమెంట్ ఏదైతే ఉందో ఇంకొక ఇంక్రిమెంట్ పెరుగుతుంది. దీని ద్వారా మీకు చేతికి వచ్చే అదనంగా ఒక వెయ్యి రూపాయలు వస్తుంది, సిలిండర్గా అయిపోయింది. అయిపోయిందా? ఇప్పుడు ఇంకొక ఆరు సంవత్సరాలు వెయిట్ చేస్తే ఇంకొక ఏఎస్ ఎలాగో వేకెన్సీలు ఉండవు. ఎందుకంటే సింపుల్ లాజిక్ చెప్తాను వినండి. ఫస్ట్ నోటిఫికేషన్ ద్వారా వచ్చిన అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీలు ఎంతమంది అయితే ఉన్నారో వారందరి తర్వాత వారి కింద సెకండ్ నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్మెంట్ ద్వారా రెండు వేల ఇరవైలో డిసెంబర్లో జరిగిన ఎగ్జామ్ ద్వారా ఇంకొంతమంది అడ్మిన్లు యాడ్ అయ్యారు. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఉన్న అడ్మిన్స్ కింద ఈ అడ్మిన్స్ వచ్చి జాయిన్ అయ్యారు. ఇప్పుడు వీరి కింద కారుణ్య నియామకాల ద్వారా వచ్చి జాయిన్ అడ్మిన్స్ ఉన్నారు. ఇప్పుడు ప్రమోషన్ వచ్చేవాళ్ళు వీళ్ళందరికీ కింద ఉంటారు. మీరు ఆలోచించండి, రిటైర్ అయ్యే నాటికి ఇంకా నెక్స్ట్ ప్రమోషనే లేదు. ఇంకొంతమందికి అయితే కనీసం ఎడ్యుకేషన్ సెక్రటరీగానే రిటైర్మెంట్, అంటే ఇప్పుడు జేఎస్పీలో రిటైర్ అవుతారు. ఇది అత్యంత దారుణంగా లేదా? మనతో పాటు ఇదే ఎగ్జామ్ రాసి ఈ సోకాల్ టెక్నికల్ జాబ్ లో జాయిన్ అయిన వాళ్ళందరికీ ఒక మెరుగైన పే స్కేల్ ఇస్తున్నప్పుడు మనకెందుకు ఇవ్వరు? మనం ఎందుకు అడిగే హక్కు మనకి లేదా? ఇది మీరందరూ ఒకసారి ఆలోచించాలి.
Ward number one, three by three Kiran Kumar.
Twenty eight Subhashini. Thirty by one Y Murali. Thirty by five P Murali. Thirty by two T Sekhar. Thirty by three Prasad. Thirty one by three. Thirty one by one Y Murali. Thirty one by three P Balakrishnaiah.
Three by two five by one seven by one K Pranay Kumar. Eight by one Shiva.
Thirty one by four M V Suman Kumar. Thirty two by one Battala Suman. Thirty two by two T Sandhya. Thirty two by three Talla Varun Kumar. Thirty three by one G Harikrishna. Thirty three by two G Harikrishna. Thirty four by one M Tulasi Vijay Kumar. Thirty four by two Gundu Hemanjali. Thirty four by three A Vijaya. Thirty five by three M Haritha. Thirty six by one Sheikh Sumaya. Thirty six by two I Kiranmayi. Thirty seven by one Sudheer. Thirty seven by Ayesha. Thirty eight by one R Vinod Kumar. Thirty nine by one Gauri Shankar. Thirty nine by two Shivakumar Patti. Thirty nine by three G Sunil Kumar. Forty by two K Raviteja. By two T Amareshwar. Forty four by one P Haritha. Forty four by two Syed Sabir Hussain. Forty six by two V Sandeep sir. Forty six by three P Harshita. Forty seven by one T Lakshminarayana. Forty seven by two Suman Thota. Forty seven by three Challa Ramesh. Forty eight by three Rajaramam Manik. Forty eight by one.
Hi Nellore, please subscribe to N three T V.
I I T దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.